అందరికీ నమస్తే. Welcome to VDS 777 Telugu news.
Lorry పైనుంచి క్రింద జారి పడిన టన్నుల కొద్దీ బరువున్న భారీ క్రేన్ సపోర్టర్స్ త్రుటిలో తప్పిన పెను ప్రమాదం, ట్రాఫిక్ కు భారీ అంతరాయం, కిలోమీటర్ల మేర నిలిచిపోయిన వాహనాలు, పోలీసుల చొరవతో ట్రాఫిక్ నుంచి బయటపడ్డ ప్రయాణికులు, ఎటువంటి ప్రాణ నష్టం జరగకపోయేతలకి ఊపిరి పీల్చుకున్న స్థానికులు. వివరాలను పరిశీలిస్తే అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గం స్థానిక పట్టణ కేంద్రానికి సమీపంలోని జ్యోతినగర్ దగ్గర గుంతలమయమైన రోడ్డు నందు భారీ వాహనంలో తరలిపోతున్న దాదాపు 15-20 టన్నులు బరువు గల అతి పెద్ద క్రేన్ సపోర్టర్స్ కు కట్టి ఉన్న చిన్న సైజ్ బెల్ట్ తెగిపోవడంతో అవి రోడ్డుకు అడ్డంగా పడి సుమారు 6-7 కిలోమీటర్ల మేర ట్రాఫిక్ జామ్ అవడం వల్ల ప్రయాణికులు నానా అవస్థలు పడవలసి వచ్చింది. సంఘటనా స్థలానికి చేరుకున్న రైల్వే కోడూరు పట్టణ సిఐ హేమసుందర్రావు హుటాహుటిన రెండు క్రేన్లను తెప్పించి లారీపై నుంచి క్రింద పడి ఉన్న భారీ క్రేన్ సపోర్టర్స్ ను తొలగించి వాహన రాకపోకలను ట్రాఫిక్ అంతరాయం నుంచి తొలగించడానికి సుమారు 3 గంటల సమయం పట్టింది. అదే సమయానికి రేణిగుంట నుంచి రాజంపేటకు వస్తున్న గవర్నర్ బండారు దత్తాత్రేయ గారు రాకకు ఎటువంటి అంతరాయం కలగనీయకుండా సిఐ హేమసుందర్రావు తన సిబ్బందితో తల్లక్రిందులుగా పోరాడవలసి వచ్చింది. అయితే ఇక్కడ గమనించవలసిన ముఖ్య విషయం ఏమిటంటే, ఆ భారీ వాహనం నుంచి టన్నుల కొద్దీ బరువైన భారీ క్రేన్ కు ఉపయోగించే సపోర్టర్స్ తో పాటు అదే క్రేన్ కు సంబంధించిన అతి బరువైన మెటీరియల్ క్రింద పడే సమయంలో ఎటువంటి వాహనాలు అటు నుంచి ఇటుపక్కకు గాని, ఇటుపక్క నుంచి అటుపక్కకు గాని వెళ్ళడం జరగలేదు. ఒకవేళ ఏవైనా వాహన రాకపోకలు జరిగే ఉంటే దాని క్రింద పడ్డ వాహనంలో ఉన్న ఎవరైనా అప్పడంలా నలిగిపోయి ఉండేవారని కొద్దిసేపు స్థానికులు భయభ్రాంతులకు గురి అయ్యారు. టన్నుల కొలది బరువున్న వస్తువులను తరలించేటప్పుడు దానికి తగిన విధంగా పగడ్బందీ ఏర్పాట్లు చేసిన తరువాతే వాహనం రోడ్డుపైకి రావాల్సి ఉంటుంది. కానీ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ నిర్లక్ష్యంతో వాహనదారులను ఇష్టానుసారంగా వదిలివేయడం వల్లే ఏమాత్రం పక్కకు దొర్లితే తట్టుకోలేనంత చిన్న సైజులో ఉన్నటువంటి బెల్టును తూతూ మంత్రంగా కట్టుకొని టన్నుల కొద్దీ బరువు ఉన్నటువంటి వస్తువులను తీసుకెళ్లడం జరుగుతోందని, ఆ నిర్లక్ష్యమే నేటి ఈ త్రుటిలో తప్పిన పెను ప్రమాదానికి కారణమని, మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ ఏం చేస్తున్నాడో, వాహనదారుల దగ్గర నుంచి ఎంత మొత్తంలో పుచ్చుకోవడం వల్ల వారు ఈ విధంగా చేస్తున్నా పట్టించుకోకుండా గాలికి వదిలేస్తున్నాడో అర్థం కావడం లేదనే గుసగుసలు భారీగా వినపడ్డాయి. భగవంతుని దయ వల్ల టైం బాగుండడంతో టన్నుల కొద్దీ బరువున్నటువంటి ఆ వస్తువులు లారీ నుంచి జారి కింద పడే సమయానికి ఎవరూ అటుగా వెళ్ళడం కానీ రావడం కానీ చేయలేదు కాబట్టి సరిపోయింది. లేకుంటే ఊహించడానికే భయానకంగా ఉందని అక్కడ వచ్చినటువంటి స్థానికులు చెప్పుకోసాగారు. కొంతమంది అక్కడ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ నిర్లక్ష్యం ఎలా ఉందంటే, బెరైటీస్ నుంచి వెళ్లే ముగ్గురాయిలు రోడ్డుపై పడుతున్నాయని, ఆ బెరైటీస్ రాయిని తీసుకెళ్లే కొన్ని వాహనాలు వెనుక పక్క డోర్లు కూడా క్లోజ్ చేసుకోకుండా వెళుతున్నారని చెప్పినా ఏమాత్రం పట్టించుకున్న పాపాన పోలేదని అనుకున్నారని కూడా తెలుస్తోంది. ఇకనైనా వాహన తనిఖీ అధికారులు నిద్రావస్థ నుంచి మేల్కొని చట్ట వ్యతిరేకంగా రోడ్లపై నడిపే వాహనదారుల పైన చట్టపరమైన చర్యలు తీసుకుంటే తప్ప వీరు ఏమాత్రం సక్రమంగా ఉండరని కూడా అర్థం చేసుకోవచ్చు. కర్మకాలి ఈ రోజు ఎవరికైనా ఏదైనా అపాయం సంభవించి ఉంటే దానికి బాధ్యత ఎవరు వహిస్తారు? వాహనదారులా లేక తగిన జాగ్రత్తలు తీసుకోకుండా రోడ్లపై టన్నుల కొద్దీ బరువు కలిగిన వస్తువులను తరలిస్తున్నా పట్టించుకోని మోటార్ వెహికల్ తనిఖీ అధికారులా అంటూ ప్రశ్నల వర్షం కురిపిస్తున్నారు స్థానికులు సైతం. మును ముందు ఇటువంటి పొరపాట్లు జరగకుండా సంబంధిత శాఖ అధికారులు ఎటువంటి చర్యలు తీసుకుంటారో వేచి చూద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.
బాబు, సెంటర్.
అది కూడా లేచండి ఇది.
తాలే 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 రే.
పానీ, పానీ, పానీ.